Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే సిక్స్ ఫార్టీ త్రీ అవుతుందన్నమాట టైము. నేను సిక్స్కే లేచిన, వంట అయితే చేస్తున్నా, అన్నం అవుతుంది. ఇక్కడనేమో వాటర్ పెట్టేసిన, వేడి వాటర్. ఇక్కడనేమో బీరకాయలు అయితే కట్ చేసిన, రెండు బీరకాయలు ఎన్ని అయితే అయినాయి, కరివేపాకు. ఓకేనా? ఇక్కడనేమో వేడి వాటర్ తాగడానికి మా బిట్టు కోసం. ఓకేనా ఫ్రెండ్స్? వంట అయితే చేస్తున్నా. నెక్స్ట్ అయితే ఉప్మా వేయాలి. ఉప్మా చేస్తే కంప్లీట్ అయిపోతుంది. తర్వాత నేనైతే రెడీ అవుతాను అనమాట. తర్వాత మా చిన్నుకు రెడీ చేస్తాను. మా చిన్నునైతే లేపాలి. సెవెన్ ఫిఫ్టీన్ కల్లా అయితే లేపేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉప్మా చేస్తున్నా. స్కూల్ ఉంది, స్కూల్ అన్నా రేపు కూడా ఉంది స్కూల్ ఉన్నది, సండే రోజు ఉండదు స్కూల్ అంతే. ఉప్మా అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. మా చిన్ను రొట్టె ఉన్ను జామ్ అయితే పెట్టమంటుండు. జామ్ అయితే కొనుక్కరాలేదు, కొనుక్కొచ్చినాకైతే రొట్టె చేసి అయితే పెడతా. ఓకేనా ఫ్రెండ్స్? రోజు అడుగుతున్నాను అనమాట, ఒక్కరోజు కాదు రోజు అడుగుతుండు. ఈరోజు అయితే కొత్తది కడాయి అయితే పెట్టేసిన ఉప్మాకి. ఓకేనా? అంటే మా చిన్నకు వాటర్ కాగుతున్నాయి, ఇక్కడేమో ఇవి నాకు వాటర్. ఉప్మా చేసేసి అయితే మేము రెడీ అవుతాం ఫ్రెండ్స్. ఓకేనా? నడు వన్ లేపకు నువ్వు, అటు పో, బయటకు వచ్చి నువ్వు బయటకు. ఫ్రెండ్స్ ఉప్మా అయితే రెడీ అవుతుంది. ఇప్పుడే పోపు అయితే పెట్టేసిన. ఉప్మా అయితే వేయించుకున్నా. ఇప్పుడు ఇది ఇందులో అయితే వేయాలి. వాటర్ మరిగినాక అయితే ఇందులో వేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? టిఫిన్ ఉప్మా అనమాట ఈరోజు. ఇడ్లీ చేద్దాం అనుకున్నాను, నిన్న అయితే పని వల్ల పిండి అయితే నానబెట్టలేదు, మినప్పప్పు అయితే నానబెట్టలేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడైతే మా చిన్నకైతే రెడీ చేస్తా, టీవీ చూస్తుండు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మా చిన్న అయితే టిఫిన్ తింటుండు. ఇక్కడేమో టిఫిన్ బాక్స్ లంచ్కి అయితే పెట్టేసిన, వాటర్ బాటిల్ పెట్టాలి. రెడీ అయిపోయిండు. హాయ్ అయిపో చిన్న, రెడీ అయిపోయిండు. ఓకేనా ఫ్రెండ్స్? తింటుండు. తినడం అయిపోయిందంటే బాటిల్ పెట్టేస్తే అయిపోతుంది. మా బిట్టు అయితే లేవలేదు. ఓకేనా ఫ్రెండ్స్? బట్టలన్నీ అయితే మడత పెట్టాలి. మళ్ళీ పిండేటివి కూడా బయట ఉన్నాయి. ఇవి ఈరోజు ఇవన్నమాట. ఇవన్నీ అయితే పిండాలి. బయట కూడా ఆరేసినవి ఉన్నాయి ఇంకా కొన్ని, ఇవన్నీ తీసేయాలి. వర్షం వచ్చేలాగా అనిపిస్తుంది. స్పీడ్గా అయితే పిండేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్నకైతే పంపించేసి నేనైతే పని చేస్తాను అన్నమాట. ఓకేనా? మా చిన్నకు డైలీ ఇదే స్కూల్ డ్రెస్ అంట, ఇదే వేయాలంట, మిస్ చెప్పిందంట నిన్న.
ఇంకొకటి అయితే కొత్తది ఉంది డ్రెస్, ఇదైతే ఓపెన్ చేయాలి. ఏ తినడం అయిపోయిందా చిన్ను? తిను ఫస్ట్. అది ఇదే డ్రెస్ అంట ఇక డైలీ ఆ డ్రెస్ వేయొద్దంట, బయట వేసింది అది లేదంట ఇప్పుడు డ్రెస్, అదే డ్రెస్ తీసేసినారంట. నర్సరీ క్లాస్ కూడా ఇదే డ్రెస్ అంట, నర్సరీకి, ఎల్కేజీ, యూకేజీ ఫస్ట్ మొత్తం ఇదే ఇదే డ్రెస్ అనేది స్కూల్కి. ఓకేనా? తిను కానీ. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చాయ్ పెడుతున్నా మా బిట్టుకు. ఇక్కడనేమో ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి ఫోర్. పని కంప్లీట్ అయిపోయింది మొత్తం, ఆల్ రౌండ్ పని కంప్లీట్ అయిపోయింది. ఇల్లు కూడా జాడు కొట్టేసిన. మా బిట్టు రెడీ అయిపోయిండు. హాయ్ చెప్పు బిడ్డ, హాయ్. మందులు వేసుకునేటప్పుడు ఏడుస్తాడు. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయింది. బట్టలు కూడా అన్నీ మడత పెట్టేసిన, పిండేసిన బట్టలు కూడా మెల్లగా. బయట కూడా ఊకేసిన అనమాట. ఈ రూమ్లో కూడా తీగ మీద బట్టలు ఉండేవి మా లక్ష్మణ్, అవన్నీ అయితే తీసి మడత పెట్టి అల్మార్లో అయితే పెట్టేసిన. నీట్గా అయితే చేసిన రూము. ఓకేనా? ఇప్పుడైతే పని ఏం లేదు. మా బిట్టుకైతే కొంచెం చాయ్ తాగిపించేసి కొంచెం ఉప్మా తినబెట్టేసి మందులు అయితే వేయాలన్నమాట. మందులు వేసుకుంటాడు, తేనె తేనె కలిపి వేస్తా. వేస్తాడో ఏం చేస్తాడో తెలియదు. శనివారం దాకా అయితే వేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తా, చూసేయండి. ఓకేనా? ఎగ్స్ ఉడికిందంటే పని కంప్లీట్ అయిపోయినట్టే, ఏం లేదు. లే వాటర్లో ఆడదు. ఫ్రెండ్స్, మా బిట్టు అయితే చాయ్ తాగడానికి రెడీగా కూర్చున్నాడు. ఇప్పుడు టైం అయితే టెన్ ట్వంటీ సిక్స్ అయితే అవుతుంది టైము. ఓకేనా ఫ్రెండ్స్? పని అంతా కంప్లీట్ అయిపోయింది. మా బిట్టుకే చూసుకోవాలి ఇంకా. మందులు వేసేటప్పుడు ఎట్లా ఏడుస్తాడో ఏమో. ఏడవద్దు బిట్టు, సరేనా? సరేనా బిట్టు? బిట్టు ఏడవద్దు, సరేనా? మందులు వేసుకోవాలి, ఓకేనా? నిన్న అయితే మస్తు ఏడ్చిండు అనమాట. మందులు వేసిన ప్రతిసారి వామిటింగ్ అనేది చేసుకుంటుండు, తేనె కలిపినా కూడా వామిటింగ్ చేసుకుంటుండు. మళ్ళీ ఇప్పుడు ఎట్లుంటుందో ఏమో తెలియదు, చూడాలి. పాటలు వింటుండు, చూస్తుండు పాటలు కదా బిట్టు. అట్లా అనద్దులే. లే, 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 లే. ఫ్రెండ్స్, నైట్కి అయితే చపాతీలు అయితే చేసిన, ఇందులోకి అయితే టమాటా పచ్చడి చేసిన అన్నమాట. ఓకేనా? Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే పాలు వేడి చేస్తున్నా. ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ ట్వంటీ అవుతుంది టైం అయితే. ఓకేనా? ఇక్కడైతే ఛాయ్ అన్నమాట. అది బాసనలన్నీ కంప్లీట్ అయిపోయినాయి, గ్యాస్ క్లీన్ అంతా అయిపోయింది అనమాట. వంట రూమ్లో పని, వంట అయితే చేయాలి. మా చిన్న అయితే స్కూల్కి వెళ్ళలేదు అనమాట, స్కూల్ బంద్ ఈరోజు. మార్నింగ్ అయితే ఫోర్ థర్టీ సెవెన్కో థర్టీ ఫైవ్కో మెసేజ్ వచ్చింది ఫోన్కి, స్కూల్ లేదనేసి. ఓకేనా ఫ్రెండ్స్? అందుకే ఒక వంట రూమ్లో బాసనలు అవి మాత్రమే పని కంప్లీట్ అయిపోయింది. మా పని ఎక్కడిదక్కడే ఉంది. ఇంకా మా చిన్న అయితే ఛాయే రోటీ అయితే తింటున్నాను అనమాట. మా బిట్టు ఇంకా లేవలేదు. ఓకేనా ఫ్రెండ్స్? బొమ్మలు చూస్తుండు మళ్ళీ, ఇవే బొమ్మలు పెట్టు పెట్టు అని చూస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి. ఆల్ ఇండియా బంద్ అంట ఈరోజు, స్కూల్స్ అన్నీ. ఓకే, స్కూల్స్ కాలేజెస్ బంద్ అంట. ఓకేనా ఫ్రెండ్స్? మా చిన్ను అయితే ఇలా ఉన్నాడు అనమాట ప్రస్తుతానికి. మా బిడ్డ ఏమో పడుకున్నాడు. ఇటే ఇటే వస్తున్నాడు అనమాట. కింద పడిపోతాడేమో అని ఓకే భయం అవుతుంది, చూస్తూనే ఉన్నా. చెయ్యికి కురిపోయింది ఫ్రెండ్స్ మా చిన్నకు. ఓకేనా? హలో ఫ్రెండ్స్, పాలకూర అయితే చేస్తున్నా కర్రీ.
ఏమే ఇట్లా అయింది?
అయ్యో కొత్త కడాయిలు అయితే వేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇంకొక ఐదు నిమిషాలు అయితే కర్రీ ఆఫ్ చేసిస్తా.
ఏం రాలేదు. అయ్యి
ఇక్కడనేమో అన్నం అయింది ఆల్రెడీ. వాటర్ అయితే పెట్టేస్తా. వాటర్ పెట్టాలి రెండు. ఓకేనా? మసాలా కంప్లీట్. ఓకే, ఇల్లు అయితే జాడి కొట్టేస్తా. ఇప్పుడు పాలకూర కట్ చేసిన, ఇప్పుడు కర్రీ కూడా వేస్తున్నాను అనమాట. హాఫ్ అన్ అవర్లో అయితే చేసేస్తున్నా. Hello friends, good afternoon. ఇప్పుడైతే పని కంప్లీట్ అయిపోయింది. మినప్పప్పు అయితే నానబెట్టేసిన. ఇడ్లీ చేయను రేపటికి, ఇడ్లీ టిఫిన్. అన్నం అయితే వండిన, అన్నం సరిపోలేదు ఈరోజు. ఇప్పుడు తిన్న బాసనలు ఉన్నాయి. మా బిట్టు అన్నం తింటుండు. ఓకేనా? ఇప్పుడు అయితే మొత్తం తీసేసిన అనమాట. బ్లడ్ బాగా వచ్చింది మా చిన్నకు. ఓకేనా? లే, పని కంప్లీట్ అయిపోయింది. లే,
అనుకుంటాం.
బట్టలన్నీ కంప్లీట్. ఓకేనా friends? Hello friends, good evening అందరికీ. ఇప్పుడైతే మినప్పప్పు అయితే మిక్సీ అయితే పడుతున్నా. ఇక్కడనేమో గిన్నె రెడీగా పెట్టేసిన, అంద తీయకలేను. ఇక్కడనేమో ఇడ్లీ రవ్వ అన్నమాట.
నాకు ఇచ్చే
దీంతో అయితే ఫోర్ అయింది. ఇదైతే పక్కన పెట్టేసిన, కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ అయితే తీసుకొచ్చుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఇది మిక్సీ పడుతున్నా. ఓకేనా? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇడ్లీ పిండి అయితే కలిపి పెట్టేసిన, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నా. ఓకేనా? ఇప్పుడైతే ఇందులోకి టమాటా చట్నీ అయితే వేస్తున్నా. పల్లీల చట్నీ అయితే చేయను, ఎందుకంటే మేము తినొద్దు అందుకోసం అనేసి. పిల్లలు తినొచ్చు, మా లక్ష్మణ్ కూడా తినొచ్చు, కానీ నేను తినొద్దు అన్నమాట. అందుకోసం అనేసి రెండు ఎందుకు అనేసి టమాటా చట్నీ అయితే చేస్తున్నా ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటీలు అయితే వేయించుతున్నా.
ఇలా అయితే జీలకర్ర, వెల్లుల్లి, టమాటా, ప పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసిన అనమాట. కొంచెం మినపప్పు వేసిన. ఓకేనా? అదైతే కొంచెం మగ్గాలి మంచిగా. కొత్త కడాయిలో అయితే వేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే టమాటా మగ్గిందన్నమాట, ఉడికిపోయింది. ఇది ఇప్పుడు చల్లగా అయినాక ఘాటు ఘాటు వస్తుంది అనమాట. ఇది చల్లగా అయినాక మిక్సీ అయితే పట్టుకోవాలి. ఓకేనా? ఇది ఇప్పుడు ఫ్యాన్ కింద అయితే పెట్టేస్తా, చల్లగా అయితే చేస్తా. ఫ్రెండ్స్, టమాటా చట్నీ అయితే పట్టేసిన. ఇప్పుడైతే ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా రేపటికి అన్నమాట ఇడ్లీలకి. ఓకేనా? పిల్లలు ఏమో ఆడుతున్నారు ఈడ. ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్ వస్తున్నాయి. సిక్స్ ఫిఫ్టీ సెవెన్ అవుతుంది టైము. ఎంత టైంకి వచ్చిందనమాట వాటరు. కాసేపు కూర్చుందాం అనుకున్నా, నల్లు వస్తుంది అనమాట. ఇంతసేపు నాన్ స్టాప్ అయితే పని అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు వాటర్ వస్తున్నాయి. అట్లా ఆడుకోవాలి కింద కూర్చొని, అటాను గోడకేసి.
లేడు ఒకసారి.
ఓకేనా ఫ్రెండ్స్, వాటర్ అయితే పట్టాలి. బిందెలు అయితే తోమేస్తా, తోమేసి రెండు బిందెలు ఒక క్యాన్ అక్కడైతే పెట్టేస్తా. ఓకేనా? బాటిల్స్ కూడా ఉన్నాయి, బాటిల్స్లలో కూడా పట్టేస్తా వాటర్. ఓకేనా ఫ్రెండ్స్, వన్ అవర్ వస్తుంది నల్ల. ఓకేనా? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే లెమన్ రైస్ అయితే చేస్తున్నా. ఓకే, నీళ్ళు అయితే ఒకటి నిమ్మకాయ వండేసిన, ఉప్పు వేసేసిన, ఇక్కడనేమో పచ్చిమిర్చి కరివేపాకు రెడీ పెట్టేసిన, కడాయి అయితే పెట్టిన. ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మేమైతే తింటున్నాం. చూపెట్టరా, రెడీ అయిపోయింది. ఓకేనా?
ఓకే.
బాయ్ ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends, bye bye.
Bye bye bye.
Video off చేయి, ఆఫ్ చేయి.